రాజమహేంద్రవరంలో దివాన్ చెరువు నుంచి కొవ్వూరు వైపు వెళ్తున్న గామన్ ఇండియా రహదారిపై మొలాసిస్తో వెళ్తున్న వ్యాను, కంటైనర్లు ఢీకొని నలుగురు గాయపడ్డారు. మొలాసిస్ వ్యాన్ ఆవును, బైకును ఢీకొట్టి డివైడర్ మీదుగా వెళ్లి బోల్తా పడింది. హైవే సిబ్బంది ట్రాఫిక్ కంట్రోలర్ చేసేందుకు కోన్లు రోడ్డు మీద ఏర్పాటు చేస్తున్న సమయంలో కంటైనర్ వేగంగా దూసుకెళ్లడంతో ఇద్దరు హైవే సిబ్బంది గాయపడ్డారు. మరో వ్యక్తి అదృష్టవశాత్తు లారీ ఇంజిన్ మధ్య భాగంలో ఇరుక్కొని ప్రాణాలతో బయటపడ్డారు. ప్రమాదంలో గాయపడ్డ నలుగురిలో ఇద్దరి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు తెలిపారు. రహదారిపై మొలాసిస్ చెల్లాచెదురుగా పడటం ప్రయాణికులకు అసౌకర్యం కలిగించింది.
అశోక్ లేలాండ్ వెహికల్ వెళ్తుంది, అనుకోకుండా ఆవు అడ్డు రావడంతో ఆవును కొట్టేశాడు. ఆవును కొట్టి కంట్రోల్ అవ్వలేక రాంగ్ రూట్లో వచ్చే బండిని గుద్దాడండి. రాంగ్ రూట్లో వచ్చే బండిని గుద్దడం వల్ల ఆ బైకులు పడిపోయారు, ఆటో కూడా తిరగబడిపోయింది. మేము పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు వచ్చిన ఫోన్ కాల్ ప్రకారం మేము వచ్చి మా వర్క్ మేము చేసుకున్నాం. వెహికల్స్ ఆపుకుంటూ ఆగకుండా కొంచెం స్పీడ్కి వెళ్ళి బ్రేక్ కొడటం వల్ల ఆ కంటైనర్ కూడా ఓవర్టేక్ చేసి అక్కడ హైవే వాళ్ళు ఏదైతే కోన్స్ పెడుతున్నారో వాళ్ళని కూడా గుద్దడం జరిగింది.
ఇలాగే సార్ ఫోన్ చేశారండి, ఇలాగ వెహికల్ పడిపోయింది, బండి గుద్దేసి అది లేపాలని చెప్పి రమ్మన్నారండి. వచ్చి అది చూసుకునే లోగానండి మళ్ళీ ఇంకో పవర్ కంటైనర్ పవర్ ఒకటి వచ్చండి. హైవే అయింది. మొత్తం మేము నలుగురు ఉన్నామండి. మా నలుగురిని గుద్దేసింది. ఒక ఆయనకైతే కొంచెం సీరియస్గా ఉందని హాస్పిటల్ తీసుకెళ్లారు. నేనైతే అదృష్టం అయితే బయటపడ్డాను. నేను కూడా బండి కింద నుంచే వచ్చానండి బయటికి. నేను అలా బయటకు వచ్చినా నాకే తెలియదు. అయితే రాంగ్ రూట్లో బైక్ వస్తుందండి, రాంగ్ రూట్లో బైక్ వస్తుందంటండి.
ఒకసారి లైట్స్ వచ్చింది పై.
ఈ లోపల ఆవును కొట్టేసండి, ఈ బైక్ని కొట్టేసి ఈ డివైడర్ ఎక్కేసండి, అటుపక్క పడిపోయిందండి వ్యాన్, ఆపోజిట్లో పడిపోయిందండి. ఆ వ్యాన్ కోసం అని చెప్పి మేము వచ్చామాట.
మీ.